ఓ దేవుడా, మరో జన్మలో నన్ను డ్రైవర్గా పుట్టించమని కోరుకున్న కోటీశ్వరుడు. ఒక కార్పొరేట్ కంపెనీలో అత్యున్నతాధికారిగా చిదంబరం యాభై ఏళ్లుంటాయి. ఏడాదికి కోటిన్నర పైగానే వస్తాయి జీతభత్యాలు. వారం రోజులు ఢిల్లీలో ఒక కాన్ఫరెన్స్కు హాజరైన తర్వాత రాత్రి ఎనిమిది గంటలకు శంషాబాద్ విమానాశ్రయంలో దిగాడు. గంటన్నరలో ఇంటికొస్తున్నట్లు భార్యకు ఫోన్ చేశాడు. కంపెనీ కారు డ్రైవర్ ఎదురొచ్చి వినయంగా నమస్కరించి లగేజ్ అందుకొని డిక్కీలో పెట్టాడు. కారు కదిలింది. విపరీతంగా ట్రాఫిక్ జామ్. నత్తగొల్లల్లా పోతున్నది కార్. డ్రైవర్ మొబైల్ మోగింది. త్వరగా రండి, మీకు ఇష్టమని కాకరకాయ వేపుడు, చేపల పులుసు చేసి ఉంచాను బయటకి కూడా వినిపిస్తున్నది కంఠస్వరం అతని భార్యది. ఇష్, చిన్నగా మాట్లాడు, సార్ ఉన్నారు, గంటలో వస్తా ఆఫ్ చేశాడు డ్రైవర్. నవ్వుకున్నాడు చిదంబరం. పది నిమిషాల తర్వాత మళ్ళీ మోగింది మొబైల్. ఎక్కడున్నారు? తొందరగా దింపేసి రండి. బగారా రైసు మీకు ఇష్టం కదా, చేసి ఉంచుతాను, తొందరగా రండి వినిపిస్తున్నది గొంతు. సరే సరే పెట్టేయి, వస్తాలే ఆఫ్ చేశాడు డ్రైవర్. ఒకచోట రెడ్ సిగ్నల్ పడింది. మళ్ళీ డ్రైవర్ మొబైల్ అరిచింది. నాన్న తొందరగా రా, నీకోసమే వెయిటింగు, ఆకలవుతుంది, ఫిష్ పులుసు అదిరిపోతుంది. ఈసారి కూతురు. ఓకేనమ్మా ఓకేనమ్మా అరగంటలో వస్తా, నీకు ఆకలైతే తినేసేయ్ చెప్పాడు డ్రైవర్. ఊహు, నువ్వు వస్తేనే తింటా, లేకపోతే లేదు మారం చేస్తున్నది కూతురు. తన మొబైల్ చెక్ చేసుకున్నాడు చిన్న చిదంబరం. ఒక్క కాల్ కూడా లేదు. ఐదు నిమిషాల తరువాత మళ్ళీ మోగింది డ్రైవర్ మొబైల్. ఏం నాన్నా ఎక్కడున్నావు? ఇంత ఆలస్యం అయితే ఆకలికి ఉండలేవు, తొందరగా వచ్చేయి. నాన్న కూడా నీకోసం వాకిట్లో కూర్చుని దోమలు తోలుతున్నాడు. అది
ఏంటి ముసలమ్మ,
అతని తల్లి గొంతులా ఉంది. ఏసీ కారులో కూడా చెమటలు తుడుచుకుంటున్నాడు చిదంబరం. మళ్ళీ తన ఫోన్ చూశాడు. ఒక్క కాలు కూడా లేదు.
ఇంటికి చేరేసరికి గంటన్నర సమయం పట్టింది. ఏడెనిమిది సార్లు డ్రైవర్ మొబైల్ మోగింది. బంగళాకు రాగానే డ్రైవర్ లగేజీ దించి ఇంట్లో పెట్టాడు. భార్య టీవీ సీరియల్ చూస్తున్నది. డిగ్రీ చదువుతున్న కూతురు మొబైల్ చూసుకుంటున్నది. తండ్రిని ఒకసారి చూసి నవ్వి హాయ్ డాడ్ అని మళ్ళీ మొబైల్లో మునిగింది. తల్లిదండ్రులు తమ గదిలో కూర్చొని మరో టీవీలో వారికి ఇష్టమైన సీరియల్ చూస్తున్నారు. అంతలోనే డ్రైవర్ మొబైల్ మోగింది. సార్ గుడ్ నైట్ అన్నాడు అతను బయటకు వెళుతూ. భార్య నవ్వుతూ, ఫ్లైట్ లేట్ అయినట్లుంది, ఇవాళ కాలనీ లేడీస్ మీటింగ్కి వెళ్ళడంతో ఏమీ చెయ్యలేదు, ఇప్పుడు ఇంకా తొమ్మిదిన్నరే కదా అయింది, అలా సరదాగా బావర్చి రెస్టారెంట్కి వెళదామా? ఫ్రెష్ అప్ అయ్యి రండి, నేను కూడా రెడీ అవుతాను లేచింది భార్య. భగవాన్, నాకు అన్నీ ఉన్నాయి కానీ ఏమీ లేవు, వాడికి ఏమీ లేవు కానీ ఒక సాధారణ మనిషి కోరుకునేవి అన్నీ ఉన్నాయి. వచ్చే జన్మలో నన్ను ఆ డ్రైవర్గా పుట్టిస్తావా అని మనసులో ప్రార్థిస్తూ వాష్రూమ్కి వెళ్ళాడు చిదంబరం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.